హర్షవర్ధన్ అయితే ఇంకా మిథున విషయంలో చాలా ఆలోచిస్తూ ఉంటాడు. నేను మిథున జీవితాన్ని బాగుపరచాలి అని చెప్పని అనుకుంటే మళ్ళీ మిథున ఆ రౌడీతోనే వెళ్ళిపోయింది. నేను తీసుకున్న నిర్ణయం తప్పేనా, లేదంటే కాస్తైనా నా తండ్రి పరువు పోతుందని చెప్పనని కాస్తైనా ఆలోచించనుంటే పోయిండు కదా, తన జీవితం బాగుండు కదా అని చెప్పనని అనుకుంటూ ఇంకా మిథున పెళ్లి జరిగిన కాడి నుంచి మొత్తం గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. మిథున నేను ఈ తాళిబొట్టు తీసేసి ఇంట్లోకి రా అని చెప్పనంటే నేను రావడం అయినా మానేస్తానేమో కానీ ఇంట్లోకి నా తాళిబొట్టు అయితే నేను తీయను అని చెప్పనన్న మిథున మాట. అలాగే దేవా అయితే మిథున కోసం నీ కోసం నేను మీ నాన్నని కాపాడాను అంటే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలన్న మాటలన్నీ గుర్తు తెచ్చుకొని ఇంకా బాధపడుతూ ఉంటే ఎందుకు ఇంతలా చేసావు మిథున అని చెప్పని ఇంకా బల్ల మీద చేయి పెట్టి మరి కోపడుతుంటాడు. ఈ లోపలైతే ఇంకా మిథున చిన్నప్పటి ఫోటోలు అన్నీ చూసి నన్ను ఇంత మోసం చేసిన నువ్వు ఇంకా నా ఇంట్లో ఉండకూడదు, నా కూతురుగా కూడా ఉండకూడదని ఇంకా ఆ ఫొటోస్ అన్నీ తీస్తూ ఉంటాడు. ఈ లోపలైతే లలిత వచ్చి ఏంటండి మీరు ఏం చేస్తున్నారు, తన అమ్మాయి ఫోటోలు కదా మిథునవి అంటే నువ్వు కాస్త ఆగుతావా అని చెప్పని తనకు వార్నింగ్ ఇస్తాడనమాట. ఇంకా ఆ ఫొటోస్ అన్నీ తీసుకొని ఒక్కోటిగా తీసుకొని అయితే అన్నీ వచ్చి ఇలా హాల్ బయట అయితే ఇంటి బయట అయితే విసిరేసి ఇంకా పెట్రోల్ కోసం అయితే వెళ్తూ ఉంటాడు. ఇంక మిథు లలిత అయితే మాత్రం బ్రతుకుండగానే కూతురు ఫోటోలన్నీ ఇలా తగలబెడుతున్నావు అని చెప్పని చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ లోపల ఇంకా రాహులు అలాగే త్రిపుర కూడా ఇద్దరు వచ్చి ఏం చేస్తున్నారు మామయ్య గారు అని చూస్తూ ఉంటే, మీరు తను మీరు ఎంతో గారాబంగా పెంచుకున్న కూతురండి, తన ఫోటోలు ఎందుకండి ఇలా పెడుతున్నారంటే తను చిన్నప్పుడు నా గుండెల మీద తంతూ ఉంటే నా కూతురు నడక నేర్చుకునేటప్పుడు తన్నిందిలే అని చెప్పని అనుకున్నాను, కానీ ఇప్పుడు తన భర్తతో వెళ్ళేటప్పుడు కూడా నన్ను గుండెల మీద తన్నేసి నా పరువు కాస్త రోడ్డు మీద పెట్టేసి వెళ్ళిపోయింది. ఇంకా అలాంటి నా కూతురు నాకు ఇంకా అవసరం లేదు, అదే అగ్ని సాక్షిగా నాకు పుట్టింది ఇంక ఇద్దరే ఇద్దరు పిల్లలు అని చెప్పనని నిర్ణయం తీసుకుని ఇంకా అయితే కాల్ చేస్తాడు. ఇంకా త్రిపుర అయితే ఎందుకు అత్తయ్య మామయ్య గారిని ఆపుతున్నారు, మామయ్య చేసింది కరెక్టే కదా, అసలు కనీసం ఆ దేవాగాడు ఇప్పుడు మిథునని దేనివల్ల తీసుకెళ్ళాడో, ఒకళ్ళ మంచి కోసం తీసుకెళ్తున్నాడో లేదో ఆలోచించకుండా తీసుకెళ్ళాడంటే నేను చెప్పింది ఏమన్నా తప్పుందా మామయ్య?